కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ ముద్రగడ గిరి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ నుండి ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జీవో రద్దు చేయాలని భారీ ర్యాలీ నిర్వహించారు.
ముద్రగడ గిరి మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమం చేయడం జరిగిందని తెలిపారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ అనేక పథకాలు పెట్టి లక్షలాది మందికి రాష్ట్ర ప్రజలకు సేవ చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుందని, రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదన్నారు. లక్షలాది కోట్లు అమరావతికి ఎలా ఖర్చు చేస్తున్నారని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం నూట నలభై హామీలు ఇచ్చారు, నెరవేర్చిన దాఖలాలు ఎక్కడా లేవు. పది కోట్ల హెరిటేజ్ కంపెనీలపై అప్పు చేసి పెడుతున్నారని మండిపడ్డారు. ఈ నిరసన కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం అండి. మనందరికీ తెలుసు, దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదల కష్టాలు చూసి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి చూసి ఆరోగ్యశ్రీ అని, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ సర్వీసులని ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టి లక్షలాది మందికి లబ్ధికి చేకూర్చారండి. అదే స్ఫూర్తితో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవన్నీ కొనసాగిస్తూనే దేశంలో ఏ ముఖ్యమంత్రి సాధించలేని ఘనత పదిహేడు మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి తీసుకొచ్చి ప్రతి జిల్లాలోని ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, పేద ప్రజలు గొప్ప గొప్ప చదువులు చదవాలి, అందరికీ కూడా most advance scientific medical facilities అన్ని అందుబాటులో ఉండాలని మెడికల్ కాలేజ్ తెచ్చారండి. అందులో ఏడు మెడికల్ కాలేజీలు మన ప్రభుత్వం టైం పూర్తవ్వకుండానే ఇవన్నీ పూర్తయి ప్రారంభమయ్యి ఈరోజు పిల్లలందరూ చదువుకునే సమయం మనం చూస్తున్నామండి. మిగతా పది కాలేజీలు కూడా కూటమి ప్రభుత్వం రాగానే ఆ పనులన్నీ నిలిపివేసి అవన్నీ కూడా వాళ్ళకి నచ్చిన వారికి కట్టబెట్టాలని, ప్రైవేటైజేషన్ పేరుతో వారికి నచ్చిన వారికి కట్టబెట్టాలనే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందండి. ఎందుకు చేస్తున్నారు మీరు అలాగే ప్రైవేటైజేషన్ అడిగితే రాష్ట్రానికి డబ్బులు లేవు, ప్రైవేటైజేషన్ వాళ్ళకి ఇస్తే ఇంకా మెరుగుగా సేవలు అందిస్తారనే కథలో వాళ్ళు చెప్తున్నారు. అయ్యా, రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి, రాష్ట్ర పిల్లలు చదువుకోవడానికంటా మీకు ముఖ్యమైనది ఏది అని అడుగుతున్నాం మిమ్మల్ని.
కొంచెం పైకి అన్నయ్య. మీకు కాదు, బ్యాక్ లోగో కొంచెం. ఓకే ఓకే,
ఎందుకంటే ఉన్న మెడికల్ కాలేజీలు డెవలప్ చేయడం కోసం ఐదు వేల కోట్లు కావాలని పేపర్లోని టీవీలోని చదువుతున్నామండి.
చాలా పర్లేదు.
మీ దగ్గర రాష్ట్ర ప్రజల ఆరోగ్యాని కోసం ఐదు వేలు ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు, కానీ వేల కోట్లు, లక్షలాది కోట్లు అమరావతి మీద ఎలా కుమ్మరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఏదన్నా అడిగితే డబ్బులు లేవంటున్నారు. ఇటీవల గత వారంలో controller of auditor general C A G report విడుదల చేసిన గణాంకాలు చూస్తే గడిచిన ఆరు నెలల్లో దేశంలో అన్ని రాష్ట్రాల కంట మన రాష్ట్రం అధికమైన అప్పు చేసిందండి. అరవై మూడు వేల కోట్లు మన చంద్రబాబు నాయుడు గారు గడిచిన ఏ ఆరు నెలల్లో అప్పు తెచ్చారు. అంటే సుమారుగా నెలకి పదివేల కోట్లు అప్పు తెస్తున్నారు. అందులో ఒక ఐదు వేల కోట్లు మెడికల్ కాలేజీలకు ఇచ్చి మీకున్న గొప్ప విజనరీతో అవి ఎందుకు అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దలేకపోతున్నారని ప్రశ్నిస్తాం మిమ్మల్ని. అంటే ప్రజల ఆరోగ్యం కంట మీ డబ్బు, మీ ఆలోచన ముఖ్యం అంటారు. అవన్నీ మీరు డెవలప్ చేస్తే జగన్ గారికి వస్తుంది పేరు, అది తెచ్చింది జగన్ గారని మీకు తెలుసు కాబట్టి జనం మర్చిపోతారేమో, మా పేరు మేము ఎంత చేసినా జగన్ గారిని గుర్తుపెట్టుకుంటారనే దురుద్దేశంతో ఈ రోజు మీరు అవన్నీ కూడా మూలపడే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? వేలాది కోట్ల అప్పులు తెచ్చి మీరు అభివృద్ధి మారు పేరైన మీరు పెద్ద అభివృద్ధి ఏమైనా బీభత్సమైన అభివృద్ధి చేశారా? లేదే. ఎన్నో సూపర్ సిక్స్ పథకాలని నూట నలభై హామీలు ఇచ్చారు. ఏదన్నా టకాటకా అమలు చేస్తున్నారా ప్రజలకి? అది లేదే. పాలు పోస్తే ఎత్తుకుండే రోడ్లు కానీ పెద్ద పెద్ద నిర్మాణాలు కానీ ఏమన్నా చేశారా గ్రామ గ్రామాల్లోని? అది కూడా లేదే. పోనీ జిఎస్టీ స్లాబులు తగ్గించాక విపరీతమైన జనాల కొనుగోలు శక్తి పెరిగిపోయిందా? అది కూడా లేదే. జగన్ గారి ప్రభుత్వంలో దాచుకున్న బంగారం అంతా ఈరోజు మీకు తాకట్టు పెట్టే పరిస్థితి ఈవేళ జనాలకి ఉందండి. ఈవేళ మరి ఏం చేస్తారు మీరు డబ్బు అంతాని? అటు ప్రజలకి లేకుండా, పథకాలకి లేకుండా, అభివృద్ధి లేకుండా ఏం చేస్తున్నారు? లక్షలాది కోట్లు అప్పు తెచ్చి మీరు అప్పు తెచ్చేది మన నెత్తి మీదండి.